ఈ కాలంలో కూడా క్రూరమైన నియంత పాలనను చూడాలంటే నార్త్ కొరియా వెళ్తే చాలు. అవును, అక్కడ ప్రజాస్వామ్యం, స్వేచ్ఛకు అసలు తావులేదు. ఆఖరికి ఇంటర్నెట్ వాడాలన్నా కుదరదు. పైగా ఫోన్లపైన కిమ్ సర్కార్ డేగ కన్నేసింది. కొన్ని మెసేజ్లు, పదాల్ని టైప్ చేస్తే ఆటోమేటిక్గా మార్చి ఆటో కరెక్ట్ అవుతోంది. ముఖ్యంగా సౌత్ కొరియా కల్చర్, ట్రెడిషన్, ఆ వాసన, ఆఖరికి గాలి కూడా నార్త్ కొరియాపై పడకూడదన్నట్లుగా వ్యవహరిస్తున్నాడు కిమ్ జోంగ్. ఇంతకీ అక్కడ ఏం జరుగుతోంది?
సౌత్ కొరియా పేరెత్తితే శివాలెత్తిపోయే ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ ఆఖరికి ప్రజలు వాడే ఫోన్లపై కూడా నిఘా పెట్టేశాడు. నార్త్ కొరియా మొబైల్స్లో కొన్ని రకాల పదాలు టైప్ చేస్తుంటే ఆటో కరెక్ట్ అవుతున్నాయి. బయట ప్రపంచంలో జరిగే వాస్తవాల్ని అక్కడి ప్రజలకు తెలియకుండా మీడియాపైన ప్రభుత్వం నియంత్రణ కఠినతరం చేసింది. ఉత్తర కొరియా నుంచి కొన్ని ఫోన్లను ఇతర దేశాలకు స్మగ్లింగ్ చేయడంతో అసలు విషయం వెలుగులోకొచ్చింది. ముఖ్యంగా మొబైల్ ఫోన్లలో దక్షిణ కొరియాలో వాడే పదాలు ఆటో కరెక్ట్ అవుతున్నాయి. దక్షిణ కొరియాలో స్నేహితుణ్ణి ఒప్ప అంటారు, పెద్దన్న అని కూడా అర్థం. కానీ నార్త్ కొరియా ఫోన్లలో ఒప్ప అని టైప్ చేయగానే ఇది ఆటోమేటిక్గా కామ్రేడ్ అని మారిపోతోంది. అంతేకాదు, కీబోర్డ్ కింద ఓ వార్నింగ్ కనిపిస్తోంది. సోదరులను కామ్రేడ్ అని పిలవాలని సూచిస్తోంది. సౌత్ కొరియా అని టైప్ చేస్తే పప్పెట్ స్టేట్ అంటే కీలుబొమ్మ దేశమని ఆటో కరెక్ట్ అవుతోంది. నార్త్ కొరియా ఫోన్ల యూజర్లకు ఇంటర్నెట్ యాక్సెస్ ఉండదు. పైగా ప్రతి ఐదు నిమిషాలకు ఒక్కసారి స్క్రీన్ షాట్లు ఓ ఫోల్డర్లో ఆటోమేటిక్గా సేవ్ అవుతున్నాయి. ఆ ఫోల్డర్ని అధికారులు మాత్రమే యాక్సెస్ చేస్తున్నారు. రేడియో, టీవీలు, ఫోన్లు అన్నింటిలో ఆ దేశానికి అనుకూలంగా ఉన్న ప్రచారమే చేస్తున్నారు. పశ్చిమ దేశాల ఎఫెక్ట్, ముఖ్యంగా సౌత్ కొరియా ప్రభావం తమ దేశవాసులపై పడకుండా కిమ్ సర్కార్ జాగ్రత్తలు తీసుకుంటోంది. ప్రజల ఫోన్లను అక్కడి అధికారులు తరచూ తనిఖీ చేస్తుంటారు. ఉత్తర కొరియాలో కే-పాప్ సంగీతం, కే-డ్రామా అనే టెలివిజన్ కార్యక్రమాలపై నిషేధం ఉంది. విదేశీ కంటెంట్తో పట్టుబడితే కిమ్ వారికి కఠిన శిక్షలు విధిస్తున్నాడు. విదేశీ మీడియాను చూస్తూ ఇతరులకు షేర్ చేస్తూ పట్టుబడిన వారికి జైలు లేదా మరణశిక్ష. దక్షిణ కొరియా జాతీయాలను వాడినా, వారి యాసలో మాట్లాడినా, అక్కడి కల్చర్ కనబడినా కూడా పాపమే. దీనికోసం ప్రభుత్వ యంత్రాంగం వీధుల్లో గస్తీ కాస్తోంది.